ప్రపంచ యూట్యూబ్ ఛానల్ సోషల్ మీడియా ద్వారా పరిచయమైన యోగా హెల్త్ వరల్డ్ డాక్టర్ బగాది పరిచయమైన వాళ్ళందరికీ ఓం దీర్ఘాయుష్మాన్ భవ. చూడండి, చాలామంది కిడ్నీ స్టోన్ చూడండి, కిడ్నీ కనిపిస్తుంది, స్కానింగ్ అవసరం లేదు. కరెక్ట్ అయిన యోగా చేయండి, ఫేక్ యోగాలు కాదు. కరెక్ట్ యోగా చేశారనుకోండి, ఇగో కిడ్నీ చూసారా, kidney stone, pancreas stone, digestion, food pipe, ఇదిగోండి యూట్రస్, హార్ట్ అన్నీ చూడండి. ఇలా ఉంటారా? ఏమీ లేదు. దీన్ని మాత్రం వాయువు ఇక్కడ పెట్టి, థైరాయిడ్ వాయువులో పెట్టి తేలిగ్గా ఊపిరి పీల్చండి. పీల్చి మీకు చేసినంత మూల బంధన డైజెషన్ ప్రాబ్లం చూడండి, kidney, pancreas, spleen, gall bladder, uterus, food pipe. చూడండి, టోటల్ ఆర్గాన్స్కి ఆర్గాన్లో ఉన్నటువంటి బిల్లి ఫ్యాట్, టోటల్ ఆర్గాన్స్ ఉన్న ఇంబ్యాలెన్స్, ఇమ్యూనిటీ, ఫుల్ ఆక్సిజన్, బయలు ఉత్పత్తి అవుతుంది, ఇన్సులిన్ ఉత్పత్తి అవుతుంది, హార్మోన్స్ అన్నీ ఉత్పత్తి అవుతున్నాయి. చూడండి ఎలా ఉంటారా తేలిగ్గా. మూలబంధన, అన్డైజెషన్ ప్రాబ్లం, వీక్నెస్, ఇది బోన్ మేరాలో హిమోగ్లోబిన్ ఇంబ్యాలెన్స్ అన్నిటిని తరిమి కొట్టి రేస్ గుర్రంలా ఉంటారు. 100 years race గుర్రం. Yoga health world doctor Bagadi online yoga class 100% సంపూర్ణ ఆరోగ్యం. డాక్టర్ కూడా చెప్తాడు, శారీరక శ్రమ ఉండాలి, మందులు శాశ్వత పరిష్కారం కాదు. అదే ఈరోజు వరల్డ్లో, ప్రపంచంలో టాప్ 1లో దూసుకుపోతున్న yoga health world Bagadi online 7995100104. Any apps, మీకు నచ్చిన యాప్లో ఇస్తాను. ఎలాంటి ఆరోగ్య సమస్యలైనా అందరూ చేయగలిగిన సింపుల్ సైంటిఫిక్ మెథడ్తో చెప్తుంటాను నేను. ఎప్పుడు కుక్కల్లాగా నక్కల్లాగా అరిసి శారీరక శ్రమ పెట్టే యోగా కాదు నాది. సైంటిఫిక్ బ్రెయిన్ రీసెర్చ్ చేసి, రీసెర్చ్ చేసి ఎంతోమంది మీద కొన్ని వేలు వందల లక్షల కోట్ల మంది ఆరోగ్యాలు కాపాడుతున్నారు ఆన్లైన్లో. మీరు సంపూర్ణ ఆరోగ్యంగా ఉండండి, మందులకు దూరంగా ఉందాం, సంపూర్ణ ఆరోగ్యాన్ని కాపాడుదాం. మీకు వీలైతే మొక్కలు నాటండి, ఆక్సిజన్ ఇస్తుంది. చూడండి ఇలాగ ఉంటారు కదా, ఇలాగుండి చూడండి ఆర్గాన్స్, టోటల్ ఆర్గాన్స్ ఇందులే చాలా సింపుల్.
చూడండి, అన్ని ఆర్గాన్స్ ఇన్బ్యాలెన్స్ క్యూర్ అవుతుంది, సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారు. If any health problem follow Yoga Health World Bagadi, సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారు, రేస్ గుర్రంలాగా ఉంటారు. ఇప్పుడు ఇప్పుడే చేశాను మీ అందరి కోసమే. చాలామంది indigestion problem, kidney stone, dandy ఎందుకు జీర్ణం అవ్వదు? ఆర్గాన్స్ని ఎప్పుడు మన కంట్రోల్లో ఉంచుకోవాలి. రన్నింగ్, వాకింగ్ వీటి వల్ల అన్నీ అరిగిపోతాయి కాదు. Yoga oxygen immunity boost. Om Om అంటే తల్లి, తల్లి అంటే సంస్కృతం నుండి ఉద్భవించింది ఓంకారం. ఈ సృష్టి ఓం, ఆక్సిజన్, తల్లిని తల్లి ఓంకారం కూడా చేయండి, సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారు. ఎప్పుడు race. If any health problem మర్చిపోకండి, మొగమాటం పడకండి, ఆన్లైన్లోకి రండి, మీ ఆరోగ్య సమస్యల్ని క్యూర్ చేసుకోండి. మందులు శాశ్వత పరిష్కారం కాదు. డైట్ అంటాడు, డైట్ ఏంటి? డైట్ ఎవరికి? హాస్పిటల్లో బాగా రోగాలు వచ్చి పాపము ఇన్బ్యాలెన్స్ అయ్యేవాడికి డైట్. మనకి డైట్ ఏంటి? హార్మోన్స్ అన్నీ బాగా పనిచేస్తే మీకు నచ్చిన ఫుడ్ తినండి, జంక్ ఫుడ్ జోలికి వెళ్ళకండి. ఇంట్లో నచ్చిన ఆహారం తినండి. వాడు అది తినండి అంటాడు, వాడు ఇది తినండి అంటాడు, గడ్డి తినండి అంటాడు, వాడు కచ్చి కాయగూరలు తినండి అంటాడు. ఇవి వద్దు అవి తిన. ఆడు మాత్రం ఏసీలో కూర్చొని దళారుని పెట్టుకుని పక్కన యోగా చేయిస్తాడు. ఆడు చేయడు, ఆడేది తినడు. మీరు పిచ్చి మోసాల్లో పడిపోకండి. సంపూర్ణ ఆరోగ్యంగా మంచి ఆహారం తీసుకోండి. ఇంట్లోనే మీకు నచ్చిన ఆహారం తినండి, జంక్ జోలికి వెళ్ళకండి, ఫ్రై జోలికి వెళ్ళకండి. ఎక్కువ అధికంగా ఉప్పు కారం ఇవన్నీ వాడకండి, పచ్చిమిరపకాయలు వాడండి, బీటా సెల్స్కి బాగుంటుంది. సంపూర్ణ ఆరోగ్యానికే రేస్ గుర్రం, యోగా హెల్త్ వరల్డ్ బగాది.